నకిలీ విద్యా ధృవీకరణ పత్రాలతో డిప్యూటీ ఎంపీడీఓలుగా పదోన్నతుల మీడియాకు సమాధానం చెప్పలేక నీళ్లు నములుతున్న ఉన్నతాధికారులు. నకిలీగాళ్లతో లక్షల్లో ముడుపులు అందుకున్న వైనం కలెక్టర్ చొరవపై సర్వత్రా ఆసక్తి. మీ వైఎస్ జగన్ టీవీ న్యూస్ లో పాలకుల ఆశీర్వచనం ఉంటే ఇంటి దొంగ కూడా ఊరికి పెద్దే అయ్యాడట. అప్పట్లో మన పెద్దలు చెప్పేవారు దొంగ దొంగ కలిసి ఊర్లు పంచుకున్నారట అన్నట్లుగా అనంతపురం జిల్లా పరిషత్లో వ్యవహారం తయారైందంట. చదివేకి రాదు, రాసేకి అంతకన్నా రాదు. అడ్డదిడ్డంగా నకిలీ విద్యా ధృవీకరణ పత్రాలు తెచ్చుకొని అడ్డంగా ఎదిగిపోయారట. అది కూడా కింది స్థాయి నుండి ఏకంగా కొందరు ఉద్యోగుల మాటున డిప్యూటీ ఎంపీడీఓలుగా ఎదగడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అది కూడా ఎక్కడో కాదు, అనంతపురం జిల్లాకు రెండవ సచివాలయంగా పిలువబడే మన జిల్లా పరిషత్లోనే ఈ వ్యవహారం వెలుగులోకి రావడం తీవ్ర దుమారం రేగుతుంది. ఆ వివరాలకు వెళ్తే why Shekshavali lab attender గా జిల్లా పరిషత్లోకి ప్రవేశించి ల్యాబ్ అసిస్టెంట్ గా, టైపిస్ట్ గా కర్ణాటక సర్టిఫికెట్లతో జూనియర్ స్టెనోగా, సీనియర్ స్టెనోగా పోస్టింగ్ తెచ్చుకున్న కనీసం రాయడానికి చదవడానికి కూడా రాని కారణంగా అప్పట్లో పాలకులను ఓ నకిలీ ఉద్యోగుల అసోసియేషన్ కు అడ్డం పెట్టి సీనియర్ అసిస్టెంట్ గా మార్పు చేసుకున్నాడు. ప్రస్తుతం ఇది చాలదని డిప్యూటీ ఎంపీడీఓగా పదోన్నతి పొందడంపై జిల్లా పరిషత్ అంతటా పెద్ద చర్చ నడుస్తుంది. ఇతని విద్యార్హత సర్టిఫికెట్లు నకిలీగా ఉన్నా కనీసం అకౌంట్ టెస్ట్ ఒకటి రెండు పాస్ కావాల్సి ఉండగా కేవలం రెండు మాత్రం పాస్ అయి ఎస్ఆర్ లో తప్పుగా నమోదు చేయించుకోవడం, ఇతని టెన్త్ క్లాస్ మార్క్స్ కార్డులోను టీసీలోను వేరువేరుగా జన్మించిన తేదీలు ఉండడం, ప్రభుత్వ ఆ పదో తరగతి పాఠశాలలో ఇతని ధృవీకరణ రికార్డులు లేకపోవడంపై సర్వత్రా ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంపై జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణ అధికారిని ఫోన్ ద్వారా వివరణ కోరగా తనకు సంబంధం లేదని, డిప్యూటీ ఎంపీడీఓల పదోన్నతుల వ్యవహారం జిల్లా పంచాయతీ అధికారి చేతిలో ఉంటుందని తప్పుగా ఇష్టం వచ్చినట్లుగా మీడియాకు సమాధానం చెప్పడంపై మరింత అనుమానాలు కలుగుతున్నాయి. అదేవిధంగా డిప్యూటీ సీఈఓను ఈ విషయంపై వివరణ కోరగా తనకు సంబంధం లేదని, సీఈఓదే బాధ్యతని చెప్పడం గమనార్హం. నేను లేనప్పుడు జరిగింది. జెడ్పీ పరిపాలనా అధికారి ఏవో నకిలీ ధృవీకరణ పత్రాలు సర్టిఫై విషయం, డిప్యూటీ ఎంపీడీఓల పదోన్నతి విషయంలో తాను నిమిత్త మాత్రుడనని, కేవలం సంతకాలు మాత్రమే చేశానని, గతంలో ఈ సీట్లో పనిచేసిన వారే బాధ్యులవుతారు కానీ తాను కాదంటూ ఆ ఏవో చెప్పడంపై సర్వత్రా అనుమానాలు కలిగించేలా ఉంది. ఇలా ఈ ఒక్క షేక్షావలే కాకుండా అక్బర్ వాలీతో పాటు మరికొందరు కర్ణాటక షార్ట్ హ్యాండ్ సర్టిఫికెట్లు తెచ్చుకొని అడ్డదిడ్డంగా పదోన్నతులు పొందారని తెలిసింది.
ఫేక్ సర్టిఫికెట్లు అని చెప్పి కొన్ని బయటకు వచ్చాయి. దీనిపైన మీ వివరణ ఏంటి?
యాక్చువల్లీ వచ్చేసి కంబైన్డ్ అంటే ఎవరికైనా అపాయింట్ కానీ వాళ్ళకి వచ్చేసి ముందుగానే జినానేస్ పంపించే సర్టిఫికేట్స్ మనం వచ్చేసి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్.
సో దాంట్లోనే మనకు తెలిసిపోతుంది ఫేక్ అని ఒరిజినల్ అనేది తెలిసిపోతుంది.
ఉమ్.
సో ఆ బేస్ చేసుకొని మనం కంబైన్డ్ అపాయింట్మెంట్ కూడా ఇచ్చేది వాళ్ళకు.
జినేనస్ ఎప్పుడు పంపించారు? మీరు చూసారా సర్టిఫికెట్స్?
అది మేము లేనప్పుడు జరిగింది అవన్నీ. వాళ్ళు అపాయింట్మెంట్ మేము ఉండదు.
మీరు అంటే మీరు అంటే మీరు ఏవోగా మీరు ఏవోగా లేనప్పుడు జరిగింది.
ఆ, మాకు ముందుగానే మే- ఆ, మేము మేము అపాయింట్ కాకముందే వాళ్ళ సీనియర్స్ అంతా మొత్తం వాళ్ళు మాకంటే సీనియర్స్, మాకంటే ముందు వాళ్ళకు జాబ్స్ వచ్చినాయి.
మీరు ఏ మీరు ఇప్పుడు ఏవోగా ఉన్నప్పుడే కదా ఎంపీడీఓలు తీసుకునేవారు. ఉమ్.
సో అప్పుడే ఏమైనా ఇచ్చేటప్పుడు అప్పుడే చూసి ఇచ్చి తీసుకుని ఉండాలి అంతే.
కాదు సార్, మీరున్న మీరు ఏవోగా ఉన్నప్పుడే కదా డిప్యూటీ ఎంపీడీఓ వాళ్ళు పదోన్నతి పొందిండేది. అంటే వాళ్ళ సర్టిఫికెట్స్ మీరు ఇప్పుడు రిఫర్ చేయలేదా?
అవును, లేదు మేము చేయము.
ఉమ్. మీరు చేయరు అంటే గతంలో చేసిన వారు మీరు రిఫర్ పంపించేశారు.
ఇప్పుడు దానికి ఇప్పుడు గతం చేసిన దానికి మధ్య ఎస్ఆర్ ఎంట్రీ ఉంటాయి అన్నీ.
ఉమ్.
ఆ ఎస్ఆర్ ఎంట్రీ చూసుకొని మేము పంపిస్తాం అన్నమాట.
ఎస్ఆర్ మీరు చూసారా?
ఆ, చూసాం.
శిక్షావళి ఎస్ఆర్ కానీ అక్బర్ వలి ఎస్ఆర్ కానీ మీరు చూసారా?
ఆ, ఉన్నాయి ఎంట్రీస్ ఎంట్రీస్ ఉన్నాయి వాళ్ళకి ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా? ఆయన అకౌంట్ టెస్ట్ పాస్ అయినాడు.
ఆ, చేసాం.
అతని డేట్ ఆఫ్ బర్త్ అన్నీ చూసారా? టీసీవీ ఆయన ఉండేది అన్నీ కూడా చూసారా?
టీసీ మాకు సంబంధం లేదు.
ఉమ్.
టీసీ టీసీ అప్పుడు అట్ టైం అడ్మిషన్.
ఆయన ఇప్పుడు ప్రొడ్యూస్ చేసిన చూసారా?
టీసీలు ఇప్పుడు ఎందుకు చూస్తా? టీసీలు ఇచ్చారు
ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఒక్కొక్క సర్టిఫికేట్ ఒక రకమైన డేట్ ఆఫ్ బర్త్ ఉంది, అది అబ్జర్వ్ చేశారా?
ఏ దాంట్లో ఎవరి దాంట్లో
శిక్షావళి కానీ ఇంకోరు కానీ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళది ఒక్కొక్క టెన్త్ క్లాస్లో కానీ టీసీలో కానీ ఆయన అక్కడ చూపించిన టెన్త్ date of birth రకరకాలుగా డేట్ ఆఫ్ బర్త్ ఉంది.
మా నోటీస్కి అయితే రాలేదు అది. మా నోటీస్ రాలేదు, మా నోటీస్ రాలేదు అది. ఎందుకంటే అప్పుడు at date of appointment ఇస్తారు.
అతని పేరు కూడా రకరకాలుగా ఉంది.
అపాయింట్మెంట్
శిక్షావళి ఉంది, శాషావళి అని ఉంది.
అది ఏదైనా కానీ అట్ టైం అపాయింట్మెంట్ చూసేది అవన్నీ. మళ్ళీ మళ్ళీ చూడాలి అని మాకేంది మా నోటీస్ అయితే రాలేదు కూడా.
ప్రజెంట్ అయితే మీరు లేనప్పుడు టైంలో జరిగిపోయినాయి, మీరు ఉన్నప్పుడైతే ఏం జరగలే. మీరు పాతదాన్ని బేస్ చేసి ప్రమోషన్ ఇచ్చారు అంతే, పంపించేశారు, రిఫర్ చేశారు.
ఎస్, Shabbir Niyaz.
రైట్. మీ good name sir? పరిపాలనాధికారి షబ్బీర్ గారు, జిల్లా పరిషత్.
Yes,
Right, thank you sir.
okay.